ఇప్పుడు మనం చూస్తున్నాము సోరకాయ కూర. తెలంగాణలో ఆనియంకాయ అని అంటారు దీన్ని. ఈ ఆనియంకాయ అన్ని రకాలుగా బలవర్ధకమైన ఆహారం. ఈ ఆనియంకాయ కూరని ఎలా చేయాలో అనే ఒక ప్రొసీజర్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ముందుగా నూనె దీంట్లో బాణలీలో నూనె వేసినాము. ఆవాలు, జీలకర్ర రెండు వేస్తున్నాం. సాధారణంగా మనం వంట చేసేటప్పుడు ఆవాలు వేస్తారు, దొడ్డు ఆవాలు వాడుతుంటారు. ఈ దొడ్డు రకమైన ఆవాలు హైబ్రిడ్ రకానికి సంబంధించినవి. సన్న ఆవాలు మనకి ఆరోగ్యానికి మంచివి. ఈ సన్న ఆవాల్లో ఆ ఘాటుతనం ఉండి ఒకలాంటి ఎరుపు మీద ఉంటాయి, సన్నగా ఉంటాయి ఈ ఆవాలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే చాలామంది ఆవాలు వేసేసి వెంటనే కూరగాయ ముక్కలు వేస్తుంటారు. కానీ మీరు చూడండి, ఇవి చిటపటలాడాలి, చప్పుడు వస్తుంటుంది మనకి. అన్ని ఆవాలు చిటపటలాడిన తర్వాత అప్పుడు మంచిగా వేగినట్టు మనకు గుర్తు. లేకపోతే మన పంటి కిందికి వచ్చేసి అవి నలుగుతూ ఉంటాయి, దాని రుచి మనం ఆస్వాదించలేము. ఇంగువ కూడా అచ్చమైన తెలుగులో ఇంగువ, ఇంగువ, ఇంగు రెండు కూడా అనొచ్చు. ఇది ఆరోగ్యానికి అజీర్ణమైన సమస్యలు ఏమీ రాకుండా మనకు అన్ని రకాలుగా ఆరోగ్యాన్ని ఇచ్చేది ఇంగువ. ఇంగువ లేకుండా వంటకం సాధారణంగా ఉండదు. ఇప్పుడు మెంతి పొడి, మెంతుల పొడి, మెంతులు అన్నవి మనకి అసలు మన పోపుల డబ్బా, ఈ డబ్బాలోనే మన ఆరోగ్యం దాగి ఉన్నదన్న సంగతి మనకు తెలుసు.
మెంతి పొడి.
మెంతి పొడి కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. దాని కమ్మదనం, కూర యొక్క కమ్మదనం కానీ పప్పు యొక్క కమ్మదనం కానీ దాని ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఆనియకాయ ముక్కల్ని దీంట్లో వేసేసాం. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆనియకాయ ముక్కల్ని మనం దాంట్లో వేసాం. సాధారణంగా అందరికీ ఒక అపోహ ఉంటుంది, ఉప్పు వేస్తే కూరలు ఉడకవేమో, తాలింపు వేసిన వెంటనే ఉప్పు వేయడం వల్ల ఏ కూర కూడా ఉడకదనే ఒక అపోహ ఉంటుంది. కానీ మనము తాలింపు వేసిన వెంటనే ఉప్పు వేసినట్టయితే ప్రతి కూర కూడా వెంటనే ఉడికే అవకాశం ఉంటుంది. మంచి కూరగాయ ముక్కలకి ఉప్పు పట్టుకొని రుచికరంగా ఉంటుంది.
ఉప్పు, పసుపు, మెంతి పొడి వేసాం మనం ఇప్పటి వరకు. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా కలిపినట్టయితే మీరు చూడండి, దాంట్లో ఆటోమేటిక్గా కొంచెం నీటి శాతం అంటే తేమ పెరిగి కూరగాయ ముక్కలు ఉడకడానికి మంచి అవకాశం ఉంటుంది. అసలు దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, దీనికోసం ఉడకట్లేదనే ఇబ్బంది లేకుండా ఉన్నది. ఒక 5-10 నిమిషాల లోపలనే ఉప్పు వేయడం వల్ల మంచిగా కూర ఉడుకుతుంది. మీకు మళ్ళీ ఒక 5 నిమిషాల గ్యాప్లో ఈ కూరకు సంబంధించిన పూర్తిగా మసాలాలు కానీ దాంట్లో వేసే ఏవైనా పదార్థాలు ఏవైతే పొళ్ళు కావచ్చు, లేకపోతే దాన్ని రుచికరంగా వండడానికి కావాల్సినవన్నీ కూడా ఎలా వేయాలన్నది మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూడండి, ఆల్మోస్ట్ ఉడికే స్టేజ్లో ఉంది సొరకాయ కూర. నేను కొన్ని అంటే నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు, కానీ వండే విధానం సరిగ్గా లేనట్టయితే కనుక మన ఆరోగ్యాలు మన చేతుల్లో ఉండవు. మనకు అన్నం పరబ్రహ్మ స్వరూపం. అటువంటి దాంట్లో మనం తినే ఆహారం ఏదైతే ఉందో ఈ ఆహారం తీసుకోవడం వల్లనే మనం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఈ ఆహారం తీసుకునే దాంట్లో జాగ్రత్తలు పాటించకపోయినట్టయితే ఆ వండే సమయం లోపల మన పెద్దవాళ్ళు ఏదో భగవన్నామస్మరణ, సాధారణంగా వంట చేయడానికి స్నానం చేసిన తర్వాత వంట చేయమని మనకు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. స్నానం చేసిన వెంటనే వంట చేయడం వల్ల మనము దాంట్లో రకరకాల మంత్రాలు, ఏదో ఒకటి దేవుడి నామస్మరణ చేస్తూ వంట చేయడం వల్ల ఆ తినే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పేసి మనకి మన పెద్దవాళ్ళు చెప్తున్న సంగతి మనకు తెలుసు. సో చెప్పులు వేసుకొని కానీ దేవుడి నామస్మరణ చేయకుండా చేస్తే కానీ ఆ ఆహారం తిన్న తర్వాత మన ఒంటికి సరిగ్గా పట్టదనేది మన పెద్దవాళ్ళు చెప్తున్న అభిప్రాయాన్ని మేము తప్పకుండా ఇప్పటి వరకు కూడా పాటిస్తున్నాం అదే విధానాన్ని. చూసారా మీరు, ఇందులో కారం వేశారు, కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ, ఎందుకంటే కొంచెం రుచి పెరగడానికి ఈ రెండు వేసుకోవడం వల్ల రుచి పెరుగుతుంది. నీరు అసలు దీంట్లో నీళ్ళే పోయలేదు, నీళ్ళు పోయకుండానే మంచి ఉడకొచ్చింది. ఇప్పుడు చూడండి, నువ్వుల పొడి, ధనియాల పొడి, ఇవన్నీ మనకి ఆరోగ్యం మన చేతిలో ఉన్నదానికి. ధనియాల పొడి వేసినట్టయితే ఆ కూరకి కమ్మదనం వస్తుంది, మంచి వాసన వస్తుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. దీంట్లో ఇప్పుడు నువ్వుల పొడి, ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా కూడా ఐరన్ లేదని, లేకపోతే మనకి దానికి సంబంధించిన శరీరానికి సంబంధించిన పోషక విలువలు లేవని చెప్పేసి జరుగుతున్న సందర్భంలో ఈ నువ్వుల పొడిని కూరల్లో వేసుకోవడం వల్ల మన శరీరానికి సరిపడే ఆ ఐరన్ అనేది వస్తుంది. ఇది మన పెద్దవాళ్ళు చెప్పిన వంటకాలు, ఇవి పెద్దవాళ్ళ మా పూర్వీకులు చెప్పిన వంట విధానమే ఇది ఇక్కడ నడుస్తుంది. చాలామంది ఉల్లిపాయలు వేస్తేనే కూర అయినట్టు, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు లేకుంటే కూర కానట్టు అని ఒక అభిప్రాయం కనిపిస్తుంది. మీరు ఇక్కడ గమనించండి, ఎక్కడ కూడా ఉల్లి లేదు, వెల్లుల్లి లేదు. చాలా సింపుల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండానే మంచి రుచికరమైన కూరని మనం చేస్తున్నాం. దీంట్లో మనకి ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, ఇష్టం లేకపోయినట్టయితే కనుక నిమ్మకాయ కూడా అవసరం లేదు, మన రుచిని బట్టి పిండుకోవచ్చు. ఈ కూర చపాతీలోకి, అన్నానికి, అన్నిటికీ బాగుంటుంది. మీరు ఒకసారి ఇదే విధానంలో చేసి చూడండి, రుచికరంగా ఆరోగ్యంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్. ఆనియన్కాయ కూర రెడీ అయింది.